ఈరోజు మరి ప్రెస్ మీట్ గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 4-5 రోజుల నుంచి మీ అందరికీ తెలుసు, జమ్మికుంట మండలం తనుగుల గ్రామం శివారు ఓదేలు మండలం గుంపుల చెక్ డ్యామ్ ఏదైతే కూలిందో దానికి సంబంధించి ప్రజలని తప్పుదోవ పట్టేటందుకు అవాస్తవాలు, అబద్ధాలు సోషల్ మీడియాల మాధ్యమాన విపరీతంగా బీఆర్ఎస్ ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మరి నాయకులు విషపూరిత ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి అసలు ఫస్ట్ క్లారిటీ ఇద్దాము, ఏం జరిగింది, అపోహలేంది, వాస్తవాలేంది, దానిపైన మీకు ఫ్యాక్ట్స్ చెప్దామని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 21 తారీఖు రాత్రి, 22 మధ్యాహ్నం, తెల్లవారుజామున ఏదైతే గుంపుల చెక్ డ్యామ్ ఉందో అది కూలిపోవడం జరిగింది. అయితే కూలిపోయిన గల కారణాలు ఏంది అని దాన్ని తెలుసుకోవడానికి ఇరిగేషన్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, కలెక్టరేట్ నుంచి రెవెన్యూ కలెక్టరేట్ అధికారులు, ఇక్కడ రెవెన్యూ అధికారులు, బాంబ్ స్క్వాడ్, ఐబీ, అనేక డిపార్ట్మెంట్లు వచ్చి క్షుణ్ణంగా అక్కడ ఏం జరిగింది, అక్కడ ఉన్న పరిసరాల మెటీరియల్స్, ఎవిడెన్స్లు కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళు వచ్చిండ్రు, తీసుకొని పోయిన. జరిగిన ఒకటి రోజు అనేది అంతా నెక్స్ట్ డే 1-2 డేస్ అని ఇవన్నీ జరిగినాయి. అపోహలు ఏం క్రియేట్ చేస్తున్నారు? పేల్చేసిండ్రు దీన్ని, బాంబులు పెట్టి పేల్చిండ్రు, ఇసుక మాఫియా దీన్ని పేల్చేసిన, దుండగులు అందరు దీన్ని దండుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పేల్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఇసుక దందా చేస్తుందని చెప్పి దీన్ని పేల్చిండ్రు అని చెప్పి మరి మొన్న ఇక్కడ ఎమ్మెల్యే చెప్పిన అవాస్తవాలు, అతని జ్ఞానం లేకుండా మాట్లాడిండు, సబ్జెక్ట్ ఉండదు అతనికి. మరి హరీష్ రావు గారు, వారితో పాటు జిల్లాలున్న ఎమ్మెల్యేలు, ఆ అధ్యక్షులు, మరి వాళ్ళందరూ కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఇతను చెప్పంగానే మరి వాళ్ళందరూ వచ్చిండ్రు. అక్కడ చూడంగానే వారు ఒక ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు, వారు ఇరిగేషన్ మంత్రి చేసిన ఈ రాష్ట్రానికి. అది కూలిందా లేకపోతే పేల్చిండ్రా అనేది వారికి చూడని చెప్పగలుగుతారు. అది వారు కాదు, ఎవ్వరు ఓ సామాన్యమైన వ్యక్తి, కొంచెమైనా ఐడియా ఉన్నోళ్ళు పేల్స్తే చిన్న మన ఊర్లో చిన్న పటాకా పేల్స్తేనే చెల్లాచెదరైతుంది అంతా. అట్లాంటిది నీకు చెక్ డ్యామ్ని పేల్చాలంటే ఏ రకంగా దానికి సంబంధించి ఎక్స్ప్లోజివ్స్ వాడాలి, మరి పేలిన తర్వాత పరిసరాల ఆనవాళ్ళు ఎట్లుంటది, అది కూడా నీళ్లు ఉండంగా, ఇవన్నీ మరి వారు తెలుసుకోకుండా కాంగ్రెస్ పార్టీ పైన ఏదైతే వారు ఆరోపణలు చేస్తున్నారో దాన్ని మేము ఖండిస్తున్నాము. దీన్ని నిన్న వారు చేసిన అబద్ధాలని, అవాస్తవాలని పెద్దపల్లి జిల్లా ఎమ్మెల్యే విజయ రమణారావు గారు, మరి మేము అక్కడ కరీంనగర్లో ప్రెస్ మీట్లో వారు కూడా క్షుణ్ణంగా చెప్పిండ్రు, సవాల్ కూడా విసిరిండ్రు. ఏమని? కూలిందని మేమంటున్నాం, పేల్చిండ్రని మీరు అంటున్నారు, మీరు పేల్చిండ్రని రుజువు చేయండి, నేను రాజీనామా చేస్తా అని అన్నాడు. బరాబర్ ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే సవాల్ విసిరింది. దాన్ని కౌంటర్గా మరి నిన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒక గుండురాయి చూపెట్టి, ఇగో ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి, జెల్టిన్ స్టిక్కులు పెట్టిండ్రు, ఇప్పుడు మీరు ఓడిపోయినరు, హరీష్ రావు తరఫున స్వీకారం చేసి, హరీష్ రావు తరఫునే ఇతను మాట్లాడుకుంటూ మేము అంగీకరిస్తున్నాం నీ సవాల్ని, ఇగో ఇది ఒక మళ్ళీ అక్కడ కూడా అవాస్తవాలు చూపెట్టి నేను రాజీనామా చేయి, మేమే గెలిచినామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నాడు. అసలు కొంచెమైనా సబ్జెక్టు ఉందా? అసలు మాట్లాడేదాన్ని అర్థమవుతుందా అనేది నా ప్రశ్న ఎమ్మెల్యేకి. అదొక చెక్ డ్యామ్, అది కూలిపోయింది. 7, 8, 9 బ్లాక్స్ల కాంక్రీట్ మొత్తం. నువ్వు చూపెట్టుంది ఏంది? ఒక గుండు రాయి, రాయిలా చూపెట్టి ఇగో ఇదే ఆధారం అని అంటున్నావు. మరి చెక్ డ్యామ్ పేల్చేటప్పుడు కాంక్రీట్లో నీకు స్టిక్కులు పెడతారా? జిల్టన్ స్టిక్కులు, ఎక్స్ప్లోజివ్స్ రాయిలో పెడతారా? ఏంది అసలు నువ్వు చెప్పేదాంట కొంచెమైనా వాస్తవం ఉందా, లేకపోతే కనీసం సెన్స్ ఉందా అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, అది పేలిందా కూల్చిండ్రా దానిపైన విశ్లేషించుడు మాత్రం మేము చేస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా అధికారులు ఇంకా 4-5 రోజులలో ఎఫ్ఎస్ఎల్ టీము, ఫోరెన్సిక్ టీములు, బాంబ్ స్క్వాడ్లు వాళ్ళన్నీ తీసుకొని పోయి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఫైన్, రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం. మీరు కరెక్టా మేము కరెక్టా అనే చెప్తాం. కానీ మెదడున్నోడు ఎవరికైనా అక్కడ పోయి చూసి వచ్చిన వాళ్ళు, కొంచెమైనా బ్లాస్టింగ్ పైన అవగాహన ఉన్నోళ్ళు, కన్స్ట్రక్షన్ పైన కొంచెమైనా మినిమం నాలెడ్జ్ ఉన్నోళ్ళు అర్థమయ్యే కొన్ని అంశాలు మీకు చెప్పదలుచుకున్నాను. బ్లాస్టింగ్ ఎప్పుడైతే జరుగుతుందో అక్కడ జరిగిన ప్లేస్లా బ్లాకెనింగ్ అవుతుంది, నల్లగా అవుతుంది ఒకటి. రెండు, ఎప్పుడైతే బ్లాస్ట్ జరుగుతుందో అక్కడ ఏవైతే వాళ్ళు రాడ్లు ఉపయోగిస్తారో మధ్యలో ఐరన్ రాడ్స్ పెడతారో అవి డైరెక్షన్లు మారుతాయి కిందికి పైకి, కానీ అక్కడ ఒకటే లైన్లు ఉన్నాయి. ఇంకా పేలినప్పుడు ఆ కాంక్రీట్ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో ఒక వేవ్ ఫార్మేషన్, అంటే కిందికి పైకి, ఎందుకంటే పేలింది కాబట్టి డిస్ప్రపోర్షనేట్ ఉంటుంది కాబట్టి కిందికి పైకి ఉంటుంది. కానీ అక్కడ మీరు చూస్తే సమానంగా ఉంది, కూలినప్పుడు ఒక సమానంగా కూలిపోయినట్టు అక్కడ ఉంది. ఇది పేలితే అక్కడ ఉన్న ఆనవాళ్ళు, లేకపోతే అక్కడ టైమర్లో అక్కడ ఏదో ఈ వైర్లు ఒక్కొక్క కనెక్షన్లు పెట్టాలి. ఎందుకంటే నువ్వు పేల్చాలంటే డ్రిల్ చేయాలి, అది కంప్రెసర్తో డ్రిల్ చేయాలి. ఒక అంత పెద్ద స్ట్రక్చర్ పెట్టాలంటే, పేల్చాలంటే మినిమం కామన్ సెన్స్ తెలుసుకో. ఎవరినైనా ఈ ఏజెన్సీలు ఉంటాయి, బ్లాస్టింగ్ ఏజెన్సీలు, వాళ్ళని అడిగితే చెప్తారు నీకు ఎట్లా బ్లాస్ట్ చేస్తారు అనేది. ఒక కంప్రెసర్తో డ్రిల్ చేస్తారు. ఆ కంప్రెసరు ఆ జాగకి పోవాలంటే నీకు దారి లేదు. ఫస్ట్ వీళ్ళే బైకుల పైన పోయినారు, చూసినాం కదా. ఇప్పుడు మేము బైక్ల పైన పోయినాం, నడుచుకుంటా పోయినాం కాంగ్రెస్ వాళ్ళం. సిపి కలెక్టర్ గారు కూడా నడుచుకుంటా బైక్ల దాకా అక్కడ దాకా పోయినరు. నువ్వు మీ మీ నాయకులను తీసుకుపోయేటప్పుడు కూడా నువ్వు బైక్ల పైన పోయినావు. మరి ఒక కంప్రెసర్ అయినా ట్రాక్టర్ అయినా పోవాలి అక్కడ వరకు, ఎట్లా సాధ్యమవుతుంది? కౌశిక్ రెడ్డి గారు.